శ్రీకృష్ణుడు భగవంతుడు అయినప్పటికీ కూడా లోకాలను రక్షించడం తన ధర్మం. అందువల్ల ఎప్పుడూ కూడా నిరంతరం కర్మలు చేస్తూనే ఉంటాడు. కృష్ణుడు నిస్సంగత్వంతో నిరంతరం తన విధులను నిర్వర్తిస్తూ లోకానికి ఆదర్శంగా నిలబడతానని, తద్వారా లోక కళ్యాణాన్ని స్థాపిస్తానని చెప్తున్నాడు. ఈ విధంగా కర్మ చేయవలసిన ప్రాధాన్యతను నొక్కి చెప్తున్నాడు. ఆ ప్రాధాన్యత ఏమిటో భగవద్గీతలోని 3వ అధ్యాయం 24వ శ్లోకంలో మనం తెలుసుకుందామండి. ఉత్సీదేయురిమే లోకాః న కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తాస్యాం ఉపహాన్యామి యాః ప్రజాః. కృష్ణుడు గనక ఎప్పుడూ ఏమాత్రం కూడా అజాగ్రత్త లేకుండా కర్మను చేయకపోతే ఈ లోకాలన్నీ కూడా నాశనమైపోతాయి.
అర్థం.
అప్పుడు శ్రీకృష్ణుడు వర్ణ సంకరానికి అంటే అనవసరమైన జనాభా సృష్టికి, సామాజిక గందరగోళానికి కర్త అవుతాడంట. అందువల్ల ప్రజలందరినీ నష్టపరిచిన అంటే నాశనం చేసిన వాడిని అవుతాను అని ఇక్కడ మనకి చెప్తున్నాడు. అందువల్ల ఎవరి కర్మలు వారే చెయ్యాలి. జై గురుదత్త. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియచేయండి.